నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబాల్, సువై, ఖైతాన్ అలాగే వివిధ ప్రాంతాలలో ప్రవాసులు అయితే నివసిస్తూ ఉన్నారు. వాళ్ళను ఇతర ప్రాంతాలకు తరలించేదానికి కువైట్ ప్రభుత్వం అయితే ఇప్పటి నుంచే ప్రణాళిక వేస్తూ ఉంది. అలాగే వీరిని తరలించేందుకు మనం చూసుకుంటే మున్సిపల్ కౌన్సిల్ అయితే ఆమోదం తెలిపింది. వివరాలేకి వెళితే కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లోని ఆల్ షదాదియా ప్రాంతంలో ప్రవాస కార్మికుల కోసం నివాస సముదాయాల నిర్మాణం కోసం మూడు స్థలాల కేటాయింపును మున్సిపల్ కౌన్సిల్ ఆమోదించింది. Municipal council chairman Abdullah Al Mahri అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ యొక్క ఆదేశానికి అనుగుణంగా మునుపటి కేటాయింపు నిర్ణయాన్ని సవరించాలని చెప్పేసి ఆర్థిక మంత్రిత్వ శాఖ చేసిన అభ్యర్థన మేరకు ఈ ఆమోదం లభించింది. కొత్తగా ఆమోదం తెలిపిన వివరాల ప్రకారం ఆ స్థలాలను ప్రభుత్వ వేలంలో ప్రైవేటు రంగానికి విక్రయించడానికి బదులుగా చట్టపరమైన నిబంధనలు మరియు విధానాల కోసం సరైన వినియోగం కోసం కువైట్ దేశం యొక్క ఆస్తి పరిపాలనకు బదిలీ చేయబడతాయని చెప్పేసి ఈ స్థలాలపైన నిర్మాణం భవనాల ఎత్తు నిబంధనలతో సహా నగరాలు మరియు కార్మిక శిబిరాల ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలని చెప్పి కౌన్సిల్ నొక్కి చెప్పింది. సులేబియా వ్యవసాయ ప్రాంతంలోని కబ్దు మురుగునీటి శుద్ధి కర్మాగారాన్ని విస్తరించాలన్న ప్రజా పనుల మంత్రిత్వ శాఖ అభ్యర్థనను కూడా కౌన్సిల్ అయితే ఆమోదించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లోని ఆల్ షదాదియా ప్రాంతంలో మూడు స్థలాలనైతే కువైట్లోని ప్రవాస కార్మికుల కోసం కార్మిక నగరాల ఏర్పాటు కోసం మనం చూసుకుంటే మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తెలిపింది. అలాగే ఇప్పటికే మనం చూసుకుంటే ఆరు స్థలాలు అయితే కేటాయించడం జరిగిందనమాట. రాబోయే రోజుల్లో దీనిపైన పూర్తి వివరాలు అందిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే కానీ కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రవాసుల మధ్య మేము జీవించలేము, వాళ్ళ వల్ల మా యొక్క స్వేచ్ఛకు భంగం కలుగుతుందని చెప్పేసి వేల ఫిర్యాదులు వెళ్ళిన తర్వాత ప్రవాసుల కోసం ప్రత్యేక కార్మిక నగరాలు, ప్రవాస నగరాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కువైట్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.